హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా హోల్సేలర్స్కి ఇటు రిటైలర్స్కి ఇద్దరికి మనం వీడియోలో షేర్ చేసే collection and prices and quality చూస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అండ్ ఎక్కడ చెక్అవుట్ చేసినా నిజంగా డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది అండ్ ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకి ఓకే, మనం అమ్ముకోవచ్చు. అలానే రిటైల్గా కొనుక్కునే వాళ్ళకి కూడా రీజనబుల్గా ఉంది, ఇలా అనిపిస్తుంది అనమాట. అండ్ వీడియోలో అంటే రెగ్యులర్గా చూసే బయట చూ- చూసే డిజైన్స్ కాకుండా చాలా సంథింగ్ న్యూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ కలెక్షన్ అయితే చాలా ఉంది. సెలెక్టివ్ డిజైన్స్ అయితే నేనైతే చూపిస్తున్నానండి. ఆరాధ్య ఫ్యాషన్స్ యాక్చువల్లీ వీరి దగ్గర నుంచి మనము ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాము. ఇప్పటిదాకా వీడియో అనేది షేర్ చేయలేదండి, ఫస్ట్ వీడియో. అండ్ అందరూ తప్పకుండా అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది, నూట ఏడు shop number. And daily wears దగ్గర నుంచి అలానే మనకి వచ్చరికి హెవీ మనకి పట్టు శారీస్ వరకు చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇటు పెట్టుబడులకి అండ్ కాటన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయలేదు. నెక్స్ట్ కాటను ఇంకా మీకు చాలా త్వర త్వరగా వీరి దగ్గర నుంచి అయితే అప్డేట్స్ ఇస్తాను. అండ్ ఈ వీడియోలో అన్నీ కూడా ఫ్యాన్సీ కేటలాగ్స్ అయితే షేర్ చేశానండి. రియల్లీ అండ్ ఎందుకంటే పెళ్ళిళ్ళ ముహూర్తాలు మనకి జస్ట్ ఫ్యూ డేస్లో మనకి కంప్లీట్ అవుతాయి కాబట్టి ఈ టైంలో కొంచెము ఆ, అందరికీ పెట్టుబడులకి ఏదైతే కలెక్షన్ నీడ్ ఉంటుందో ఆ కలెక్షన్ షేర్ చేస్తున్నాను అనమాట. సో యాజ్ యూజువల్ అండి, మీరైతే లైక్ యాడ్ చేయండి, కామెంట్ యాడ్ చేయండి. అండ్ మనం షేర్ చేసిన కలెక్షన్ ఎలా ఉందో తప్పకుండా తప్పకుండా అయితే నాకైతే చెప్పండి. అండ్ కలెక్షను డిజైన్స్ అయితే మాత్రం చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. అండ్ ప్రెసెంట్ అయితే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి అన్నీ షేర్ చేయకుండా కొన్ని డిజైన్స్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మాత్రం వన్ బై వన్ వీడియో అయితే మాత్రం అప్డేట్స్ త్వరగా అయితే ఇస్తాను.
హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్ అండి. Shop number one zero seven అండి, సిటీ మార్కెట్ అండి.
ఓకే.
జార్జెట్లో అండి, జార్జెట్లో అండి, హోల్సేల్ రేట్లు అండి, మొత్తం హోల్సేల్ రేట్ అండి. ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళ కోసం అండి ఈ వీడియో చేస్తుంది.
హ్మ్.
ఇది ఉంది జార్జెట్లో సిక్స్ థర్టీ కట్ అండి.
Okay.
Five and half sari వచ్చింది, ఎయిటీ ప్లస్ బ్లౌజ్ వచ్చిందండి.
హ్మ్.
దీనికి తోడు మీకు బాక్స్ ఫోటో వస్తాయండి. మూడు వందల యాభై రూపాయలు ఉంటుందండి ఈ రేంజ్ సరుకు.
ఓకే.
నేను మీకు ఇచ్చే ప్రైస్ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలండి, only two sixty నైన్ అండి, జార్జెట్ అండి.
Only two sixty nine rupees పడుతుంది. మనకి బాక్స్ టైం అయితే త్రీ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది.
అవునండి, బాక్స్ ఫోటో కవర్ వస్తే మాత్రం త్రీ ఫిఫ్టీ ఉంటుందండి.
ఓకే.
మనం షాప్లో తీసుకెళ్ళి ఇళ్ళ కాడ నుంచి తీసుకెళ్ళి అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళు హ్యాపీగా త్రీ ఫిఫ్టీకి సేల్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఇది pure Georgette వచ్చిందండి.
Okay. Only two sixty nine rupees పడుతుంది.
అవునండి,
మినిమమ్ ఇన్ని తీసుకోవాలని ఉంటుందండి లేకపోతే?
మినిమం అని కాదండి, ఇప్పుడు అమ్ముకునడానికి అన్ని డిజైన్స్ అన్ని కావాలి అది కావాలి అనేది ఏం లేదండి. పది చీరలైనా ఇస్తానండి ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి.
హ్మ్. ఓకే.
ఎవరైనా సరే పది చీరలతో స్టార్ట్ అవ్వాల్సిందే కాబట్టి.
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది.
అవునండి, మంచి సపోర్ట్ అయితే ఇస్తానండి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి, సన్న డిజైన్ చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇది నెంబర్ ఆఫ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మీ ఓపిక.
చిన్న చిన్న ఫ్లోరల్ కూడా ఉంటాయి. మనకి పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
హ్మ్.
మన డిజైన్స్ ఎక్కడా దొరకవండి, పర్టికులర్ చెప్తున్నాను. రూపాయి మీరు ఎక్కువ అమ్ముకున్నా కూడా ఎవరికి ఇది కాదండి, ముందే చెప్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఈ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి డార్క్లోనే, ఇదిగోండి ఇంకా, ఇదిగోండి డార్క్లో ఇంకా పెద్ద ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
డార్క్‌లోనే పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్.
ఇదిగోండి నేను ఇదిగోండి ఇదో డిజైన్ అండి.
మీకెలా ఇష్టమైతే అట్లా తీసుకోవచ్చు ఆ ప్యాటర్న్స్‌లో.
ఇదిగోండి పర్టికులర్, ఇదిగోండి ఓన్లీ వైట్ మీద అండి.
హ్మ్.
ఇదిగోండి ఓన్లీ వైట్ మీద, ఇదిగోండి ఇదో డిజైన్ అండి.
లక్స్ గ్రీన్ కాంబినేషన్‌తో వస్తుంది. చాలా బాగుంది.
చాలా బాగుంటాయి అన్నిట్లో.
క్లాసీగా ఉంది.
Eight colours matching, six colours matching, five colours matching అండి అన్నిట్లో.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ పర్టికులర్ సింగిల్ సింగిల్ డిజైన్ చూపిస్తున్నానండి. అన్నిట్లో కలర్స్ వస్తాయి మీకు. అంటే ఇప్పుడు ఇట్లా ఎనిమిది మ్యాచింగ్ చెప్పాను చూసారా, ఇట్లానే ఇదిగోండి ఈ బండిల్స్ మొత్తం ఇదిగోండి.
హ్మ్. అవును. ఓకే.
ఇదిగోండి యాక్చువల్గా ఇదిగోండి ఇదో డిజైన్, ఇదిగోండి ఇదో డిజైన్, ఇదిగోండి ఇదో డిజైన్,
చాలా బండిల్స్ అయితే ఉన్నాయి. మీరు గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చండి. మీరు కలెక్షన్ అయితే చాలా చూడొచ్చు. అన్నీ కూడా మనం వీడియోలో కవర్ చేయాలన్నా కూడా కష్టం కదా!
ఇదిగోండి ఇదో డిజైన్, ఇదిగోండి ఇదో డిజైన్, బాల్స్ డిజైన్ ఏమో
ఓకే. ఇవి సింగిల్ కూడా ఇస్తారా అండి?
సింగిల్ కూడా ఇస్తానండి, కాకపోతే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
సింగిల్ కూడా ఇస్తారు. ప్లస్ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి కంపల్సరీ, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి మార్జిన్ కనపడాలి కదండి, అది అందుకని చెప్పాను.
ఓకే.
కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి, కావాల్సిన ఊరికి వరకు పంపిస్తాను. ఏపీ, తెలంగాణ, ఆంధ్ర మొత్తం అండి total.
Shipping charges extra ఉంటాయి.
shipping charges extra ఉంటుందండి.
ఎక్కడికైనా కూడా మీకు షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. Only two sixty nine rupees పడుతుంది.
పక్కా సిక్స్ థర్టీ వచ్చిందండి కొలత, ఎంత లావాటి వాళ్ళకైనా పెద్ద శారీ అవుతుందండి ఆ విషయంలో.
Okay. Six thirty.
సిక్స్ థర్టీ కట్ వచ్చిందండి కంపల్సరీగా, ఆ విషయంలో మాత్రం రాజీ పడను.
Okay. Only six two sixty nine rupees అయితే పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెటర్ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
జార్జెట్ అండి, జార్జెట్ మీద ఇదిగోండి సిల్వర్ బుట్టి అండి.
ఓకే.
మార్కెట్ మొత్తం రేట్ అండి, నేను ఇచ్చే రేట్ మాత్రం ఓ రేట్ అండి, ఫోర్ నైంటీ నైన్ అండి, only set wise.
Only four ninety nine.
అవునండి, only four ninety nine set wise అండి. ఆరు చీరల బ్యాగ్ తీసుకోవాల్సిందే.
ఓకే.
ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసమే ఈ వీడియో ఇస్తున్నానండి. single పార్ట్స్, సింగిల్ పీసెస్ కావాల్సిన వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
Wholesale video మనకి ఫిఫ్టీ. మనకి శారీస్ని బట్టి thirty fifty rupees variation అయితే ఉంటుంది.
Fifty thirty fifty rupees కంపల్సరీ వేరియేషన్ ఉంటుందండి కంపల్సరీ.
ఓకే.
మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటుందండి.
ఇది సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి only four ninety nine rupees పడుతుంది.
అవునండి, ఫోర్ నైంటీ నైన్ అండి.
ఓకే.
అది జిఎస్టీ అట్లాంటివి ఏమి ఉండవండి మాకు, డైరెక్ట్గానే ఇచ్చేస్తున్నాం కస్టమర్కే.
ఓకే.
ఇదిగోండి చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. మన సమయం ఎక్కువ ఉండదు కాబట్టి, మన వీడియోలో లెంత్ ఎక్కువ ఉండదు కాబట్టి అందుకని చెప్పి నేను ఒక డిజైనే చూపిస్తున్నాను మీకు.
ఓకే. దీనిలో డిజైన్స్ మార్పులు చాలా ఉన్నాయి మన దగ్గర collection అయితే.
సిల్వర్ చాలా ఉన్నాయండి designs, number of designs, number of bags ఉంటాయి. ఆ విషయంలో ఆలోచించాల్సిన పని లేదు
ఇవన్నీ కూడా మీకు తెలిసినవి ఆల్రెడీ మార్కెట్లో రన్నింగ్ మోడల్ ఇది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది సమ్మర్ కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
కదండి. ఇప్పుడు ఇదిగోండి గోల్డ్ అండి, ఇది గోల్డ్ వస్తుంది, ప్యాటర్న్ గోల్డ్ అండి.
ఓకే.
ఇదిగోండి గోల్డ్ బుటీస్ వస్తాయి, ఇదిగోండి ఇట్లా వస్తుంది, గోల్డ్ బుటీస్ వస్తుందండి.
గోల్డ్ బుటీస్ వస్తాయి మనకి. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము.
ఇది ఇదిగోండి ఇది పర్టికులర్గా గోల్డ్ అండి.
ఓకే.
ఇందాక చూపించింది సిల్వర్. దీనిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇది కూడా సెట్ వైజ్ అండి.
ఇవి కూడా సెట్ వైజ్ తీసుకోవాలి.
యాక్చువల్గా యాక్చువల్గా అది రేట్ ఎక్కువ అయినా కూడా ఇదే ప్రైస్లో ఇచ్చేస్తాండి. ఎనీ వన్ ఏదైనా తీసుకోండి, ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి. ఓన్లీ బ్యాగ్ అండి, సిక్స్ కలర్స్ బ్యాగ్ తీసుకోవాల్సిందే.
Six set six piece set తీసుకోవాలి.
six colours set తీసుకోవాలి. ఓన్లీ హోల్సేలర్స్ కోసమే అండి ఈ వీడియో, అదొక్కటి అర్థం చేసుకోండి.
ఓకే.
ఇంటికాడ అమ్ముకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాము. అది ఇదిగోండి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఓకే, మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి navy blue colour.
Navy blue కదండి, వంకాయ కలరు.
ఓకే, వైలెట్ వస్తుంది.
ఇది వచ్చేప్పటికి ఇదిగోండి రామా గ్రీన్, గ్రీన్ అండి. గ్రీన్లోనే అది ఒకటి.
ఓకే, వైన్ కలర్ వస్తుంది.
ఇదిగోండి ఇది వైన్ కలరు, బ్లాక్ ఒకటి. ఇదిగోండి రామా గ్రీన్ ఇక్కడ ఉంది.
ఓకే
ఇదిగోండి ఈ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి.
ఓకే, ఇది కూడా same price four double nine.
రత్నావళి same price అండి, నాలుగు తొమ్మిది four double nine.
Set wise తీసుకోవాలి. ఒక థర్టీ ఫిఫ్టీ వేరియేషన్ ఉంటుందండి. సింగిల్ కావాలంటే కూడా మీకు కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడితే దగ్గరలో వాళ్ళైతే షాప్ కూడా విజిట్ చేయొచ్చు మీరు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
జార్జెట్ మీద ఇదిగోండి సిల్వర్ లైన్స్ వస్తుందండి, ప్యాడింగ్ అండి, ప్యూర్ మౌస్ అండి.
ఓకే,
ఇదిగోండి దీని మీద ఇదిగోండి సిల్వర్ ప్యాటర్న్ వస్తుంది కంపల్సరీగా. ఇది కొత్త మోడల్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది క్యాట్లాగ్ అండి. ఎనిమిది చీరల క్యాట్లాగ్ వస్తుందండి.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది మనకి.
నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇస్తానండి నేను ఇచ్చే ప్రైస్.
Only five four fifty nine.
అవునండి, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మొత్తం. ఇది six thirty అవునండి, సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
Okay, four fifty nine rupees పడుతుంది.
ఇదిగోండి ప్యూర్ అండి జార్జెట్లోనే మీకు ఇది వచ్చేప్పటికి దీన్ని ఏమంటారంటే అండి మౌస్ జార్జెట్ అంటారు, మౌస్ జార్జెట్.
ఓకే, మౌస్ జార్జెట్. ఓకే
అవునండి, చాలా బాగుంటుంది క్లాత్. సిక్స్ థర్టీ కట్స్ అండి ఇవన్నీ. ఒకవేళ డిజైన్ కాపీ అయి తక్కువలో వస్తే నేనేం చేయలేనండి, పర్టికులర్గా చెప్తున్నానండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే చూసుకోండి. ఒకవేళ సిల్వర్ లైన్స్ వస్తుందండి కంపల్సరీగా, Silver shimmer lines వస్తుందండి.
మనకి మధ్య మధ్యలో కూడా ఇలా సిల్వర్ లైన్స్ అయితే వస్తున్నాయి. Shimmer lines. Okay, fabric అయితే చాలా స్మూత్గా ఉంది.
చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి.
సమ్మర్కి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనం.
లైట్ వెయిట్ అండి, వెయిటే ఉండదు అసలు, అది మాత్రం కన్ఫర్మేషన్ అండి.
ఓకే,
అది చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం.
దీనిలో కలర్స్ కూడా మనం ఆల్రెడీ చూసాము. ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
ఇదిగోండి ఇది ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే,
ఎన్ని బ్యాగ్స్ కావాలన్నా అవైలబుల్ ఉందండి.
సెట్ వైజ్ అయితే తీసుకోవాలి.
సెట్ వైజ్ అయితే తీసుకోవాలండి.
సింగిల్కి
ఒకవేళ సింగిల్ పీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి కంపల్సరీగా.
ఓకే, మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక మీకు థర్టీ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది చెప్తారు.
అవునండి,
దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి అదేమో సిల్వర్ లైన్స్ వస్తుందండి. ఇది సిల్వర్ లైన్స్ లేకుండా ఇదిగోండి ప్యాడింగ్ డిజైన్ అంటారు, కొత్తగా వస్తుందండి ప్యాటర్న్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి డిజైన్.
ఓకే,
ఫ్లోరోసెంట్ అంటారండి, ఫ్లోరోసెంట్ డిజైన్. పైన ఇదిగోండి సిల్వర్ చూడండి ఎంత బాగుంది.
సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
పర్టికులర్ చెప్తున్నానండి, ఈ డిజైన్ మీకు తక్కువలో తయారైపోయి రెండు ఒకటేగా గ్యాదర్ చేయొద్దండి.
ఓకే
పర్టికులర్గా క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి ఒక్కసారి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అది అట్లానే నేను మీకు చెప్తున్నాను.
ఓకే,
పర్టికులర్ ఈ డిజైన్ కాదండి, మీరు చూడాల్సింది క్లాత్ చూసుకోండి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి.
ఇందాక సిల్వర్ లైన్స్ చూసాము, ఇది సిల్వర్ లైన్స్ రాదు, ఫ్లోరల్ వస్తుంది మనకి. ఇది కూడా ఎయిట్ కలర్ చార్ట్ ఉంది.
అవునండి, ఇది వచ్చేప్పటికి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ అండి.
Only four twenty nine rupees పడుతుంది.
అవునండి, థర్టీ రూపీస్ తగ్గిపోతుంది. ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ అండి మనం ఇచ్చే రేటు.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి అసలు మ్యాక్సిమం.
మ్యాక్సిమం నేను మీకు ప్రతి ఒక్క చీర అండి టెన్ రూపీస్ ప్రాఫిట్స్తోనే ఇస్తున్నానండి. డైరెక్ట్ సూరత్ నుంచి మనకు వస్తుంది కాబట్టి నేను ఆ రేట్లు ఇవ్వగలుగుతున్నాను.
ఓకే.
ఒకసారి ఇంటిమేషన్ చేస్తున్నానండి, పర్టికులర్గా రేట్స్ చెక్ చేసుకోండి. ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే.
పర్టికులర్గా నా దగ్గర ఒక్కసారి చెక్ చేయండి రేట్లు. నేను వీడియోలో కొన్ని వైరల్ చేయలేను నేను కాబట్టి ఇంకా తక్కువలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి నా దగ్గర.
ఓకే.
రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం నా దగ్గరికి వస్తే చాలా వరకు.
తక్కువలో దొరుకుతున్నాయి, ప్లస్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. క్వాలిటీ అయితే మెయిన్ మనకు అమ్ముకునే వాళ్ళకి కొంచెం రీమార్క్ కూడా ఏం రాదు. కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ కలర్స్ మనకి చాలా క్లాసీగా ఉంది లుక్ కూడా. ఎవరు మిస్ అవ్వద్దు. సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. Only four twenty nine rupees పడుతుంది. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చు. ఒకసారి విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది.
ఒకవేళ లాంగ్లో ఉండి ఒకవేళ లాంగ్లో ఉండి ఎవరైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేయమన్నా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తానండి, నో ప్రాబ్లం అండి. మన దగ్గర కాటన్, సిల్క్, ఫ్యాన్సీ అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
వీడియోలో మొత్తం చూపించలేను కాబట్టి నేను మీకు ఒకటే చెప్తున్నానండి, మీరు షాప్కి వచ్చారనుకోండి చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా ఛాన్స్ రేట్లు ఉంటాయండి.
ఓకే.
అవన్నీ వీడియోలో రివీల్ చేసాం అనుకోండి నా కంపెనీ వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది. అందుకని బై రిక్వెస్ట్ చెప్తున్నానండి, మీరు షాప్ విజిట్ చేయండి, చాలా ఐటమ్స్ నేను ఇవ్వగలుగుతాను ఛాన్స్ రేట్లోనే.
ఓకే. ఓకే.
క్యాట్లాగ్ నా దగ్గర రెండు వందల అరవై రూపాయలు క్యాట్లాగ్ స్టార్ట్ అవుతుంది, కానీ మార్కెట్ మొత్తం అది త్రీ ఫిఫ్టీ ఉంటుంది. మీకు రెండు వందల అరవై రూపాయలకి ఇస్తానండి.
ఓకే.
వచ్చి ఒక్కసారి చూడండి, విజిట్ చేస్తేనే మీకు అర్థమైంది నా దగ్గర అనేది.
ఓకే.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి కంపల్సరీగా.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ చూ
అండి ఓన్లీ జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి, సింపుల్ బోర్డర్ అండి. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ నడుస్తుంది, ప్లెయిన్ శారీస్ మీద ట్రెండ్ నడుస్తుందండి. ఇది వచ్చేప్పటికి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే.
ఇదిగోండి మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను, ప్యూర్ జార్జెట్ అండి, సింపుల్ బోర్డర్ అండి, వన్ ఇంచ్ బోర్డర్ అంటారు.
ఓకే.
మీరు దీనికి బ్లౌజెస్ కొంచెం సెట్ చేసుకున్నారనుకోండి, ఆల్రెడీ ఇప్పుడు మగ్గం వర్క్స్ అవన్నీ వాడేవాళ్ళు రన్నింగ్లోనే ఉన్నారు ఆల్రెడీ.
ఓకే.
వాళ్ళందరూ బ్లౌజెస్కి కుట్టించాల్సిన పని కూడా లేదు. ఆ శారీ మీదకి ఆ బ్లౌజ్ అయితే బ్రహ్మాండంగా సెట్ అయిపోతుందండి.
ఓకే.
ఎందుకంటే మ్యాక్సిమం గోల్డ్ కలర్ బ్లౌజెస్ అందరికీ ఉన్నాయండి.
అవును, రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం.
అది చిన్న చిన్న ఫంక్షన్స్ కోసం ఇది ఇమీడియట్గా తీసేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
నేను ఇచ్చే ప్రైస్ ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి.
ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే.
ఓన్లీ సేల్స్ వాళ్ళ కోసమేనండి. సింగిల్ శారీ కావాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా యాడ్ అయిపోద్దండి, తప్పుగా అనుకోవద్దండి.
ఓకే.
ఎందుకంటే నా దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఒక రూపాయి తినాలి కాబట్టి నేను పర్టికులర్గా చెప్తున్నాను. సింగిల్ పీస్ కావాలి అనుకొని పంపించమన్నా పంపిస్తానండి, దాని విషయంలో ఏం ప్రాబ్లం ఏం లేదు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే మ్యాక్సిమం హోల్సేల్ వాళ్ళ కోసమే ట్రై చేస్తున్నానండి ఈ వీడియో. బై రిక్వెస్ట్ అర్థం చేసుకోండి ప్లీజ్.
ఓకే. సింగిల్ కావాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. థర్టీ ఫిఫ్టీ అనేది మీకు కాల్ చేస్తే ఓకే, సింగిల్ కావాలంటే కూడా మనకి దీనిలో కూడా కలర్ చార్ట్ ఎక్కువే వచ్చింది.
కంపల్సరీ ఉంటుందండి
ట్వెల్వ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
కాస్ట్లీ రేంజ్ ఇది వచ్చేప్పటికి మీకు నైన్ నైన్ అండి, ట్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది.
త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది.
ప్యూర్ డోలా అండి, ప్యూర్ డోలా అండి, ఒరిజినల్ డోలా.
ప్యూర్ డోలా, డోలా పైన మనకి సిల్వర్ జరీతో వస్తుంది.
ఇదిగోండి సిల్వర్ జరీతో వస్తుందండి.
ఓకే.
పర్టికులర్గా చెప్తున్నానండి, త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. మార్కెట్లో డోలా అంత తక్కువలో ఉంది తక్కువలో ఉంది అనుకోవద్దు, ఇది ఒరిజినల్ అండి.
ఓకే.
ఒరిజినల్ డోలా చూపిస్తున్నాను మీకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద. ఇదిగోండి ఒరిజినల్ డోలా.
ఓకే.
అది మీరు ఫ్యాబ్రిక్ చూస్తే ఆటోమేటిక్ అర్థమైంది ఎంత స్మూత్గా ఉందో చూడండి డోలాలో.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది మనకి. ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాం మనము శారీ అంతా ఎలా వచ్చిందో.
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇదిగోండి పళ్ళు ఎంత రిచ్ లుక్ వస్తుందో పళ్ళు గ్రాండ్గా ఉంటుందండి, రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా గ్రాండ్గా వచ్చింది పళ్ళు. ఓకే, మనకి మధ్య మధ్యలో ఇలా సిల్వర్ ఫ్లవర్స్లో వచ్చేటప్పటికి చాలా బాగుంది కాంబినేషన్.
ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఏది వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్న బుటీస్ అనేవి వచ్చాయండి మనకి. చాలా బాగుంది, హైలైట్ ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా బాగుంటాయి ఇవి శారీస్ కూడా మనకి. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది.
అవునండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, ప్యూర్ డోలా అండి, ఒరిజినల్ డోలా అండి నేను ఇస్తుంది మీకు.
ప్యూర్ డోలా. ఓకే.
ఒకసారి చెక్ చేసుకుంటే మీకే అర్థమైపోయింది, నేను చెప్పకూడదు అన్నమాట.
ఓకే,
అది దీనిలో చాలా డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇందులో కూడా మనకి సెవెన్ కలర్స్.
కాకపోతే అన్నీ చూపించలేం కాబట్టి పర్టికులర్గా ఒక డిజైన్ చూపిస్తున్నానండి.
ఓకే,
చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ దానిలో ఇంకా కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్.
వేరే డిజైన్లు అయితే వేరే కలర్స్ వస్తాయి.
ఓకే,
అట్లా నేను అందుకని అన్నీ చూపించలేకపోతున్నాను కాబట్టి ఈ డిజైన్ పర్టికులర్ చూపిస్తున్నాను అండి. ఇదిగోండి నెక్స్ట్ ఇదో డిజైన్ ఉంది
ప్యూర్ డోలాలోనే మనకి గోల్డ్.
ప్యూర్ డోలాలోనే. ఇదిగోండి ఇదో డిజైన్ ఉందండి.
ఓకే.
మళ్ళీ ఇదిగోండి ఇదో డిజైన్ ఉంది. అట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అందువల్ల సమయాభావం వల్ల ఇదిగోండి ఈ డిజైన్స్ అన్ని కలర్స్ చూపించలేదు మీకు.
ఓకే, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవైలబుల్ చాలా డిజైన్స్ ఉంటాయండి కంపల్సరీ అండి.
Only triple nine rupees పడుతుంది.
ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఓకేనా?
Okay, pure georgette.
Pure georgette అండి, ఛాన్స్ రేట్ ఇస్తానండి.
ఓకే, దీనికి బ్లౌజ్ మనకి ఇలా సపరేట్గా వస్తుంది.
ఇదిగోండి అవునండి,
కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ వస్తుంది ప్రతి దానికి కూడా. ఇవన్నీ కూడా కలర్స్ మనకి ఎల్లోకి red colour combination.
ఇదిగోండి
Colour combinations కూడా చాలా బాగున్నాయి.
కవర్స్ తీయట్లేదు అనుకోవద్దండి. ఇదిగోండి కంపల్సరీగా ఇదిగోండి మోడల్ చూపిస్తున్నాను. ప్రతి దానిలో ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఓన్లీ టూ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది నేను ఇచ్చే ప్రైస్ సెవెన్ నైంటీ నైన్ అండి.
only seven ninety nine.
అవునండి, ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ అండి నా దగ్గర కాబట్టి. ప్యూర్ జార్జెట్ అండి. పర్టికులర్గా నిన్న ఒక three days back eight fifty మేమే అమ్మామండి. మళ్ళీ ఇవాళ ప్రజెంట్ నేను తగ్గించేస్తున్నా అండి, సెవెన్ నైంటీ నైన్ అండి.
సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి ఆ ప్రైస్.
సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకండి, only set wise, only wholesale purpose కోసం అండి.
మెయిన్ wholesale purpose ఈ వీడియో అయితే.
ఇదిగోండి ఇట్లా ఆ కట్టయ్యమ్మ, ఆ కట్టబడేసేసి ఆ కట్ట కట్ట ఇదిగోండి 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 ఇంకో డిజైన్ పర్టికులర్ బుట్టి డిజైన్ అండి.
సింగిల్ కూడా ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతారు కాబట్టి. ఓకే.
ఇదిగోండి పర్టికులర్ చెప్తున్నానండి, ప్యూర్ జార్జెట్ అండి. తక్కువలో వచ్చిందిగా ఐదు వందల్లో వచ్చిందిగా అనుకోవద్దండి.
ఓకే.
ఒరిజినల్ జార్జెట్ కావాల్సిన వాళ్ళే నా దగ్గరికి రండి. ఒరిజినల్ కావాలి అనుకున్న వాళ్ళు, డూప్లికేట్లు కావాలి అనుకుంటే ఇంక వాళ్ళు ఇష్టం, నేను చెప్పేది ఏం లేదు.
ఓకే.
పర్టికులర్గా నేను మీకు క్లాత్ కూడా చూపిస్తున్నా అండి, అది ఫ్యాబ్రిక్ మీకు అర్థమైపోతుంది.
హ్మ్. షైనింగ్ అయితే మీకు అర్థమవుతుంది. వీడియో క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇదిగోండి, ఈ రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ప్యూర్.
ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి అవైలబుల్ ఉన్నాయండి stock.
Okay. Price వచ్చేసి only seven ninety nine set wise తీసుకోవాలి.
Only seven ninety nine అండి. Only seven ninety nine set wise తీసుకోవాలండి.
ఓకే.
పర్టికులర్గా చెప్తున్నాను.
హ్మ్.
సింగిల్ కావాలంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్సెస్ ఉంటుందండి.
ఓకే.
ప్రతి ఒక్క ఐటమ్ మీద థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఎక్సెస్ ఉంటుందండి.
ఓ
దయచేసి అర్థం చేసుకోండి అది ఒక్క విషయంలో మాత్రం. అట్లానే మన దగ్గర కాటన్ దొరికిద్ది, ఫ్యాన్సీ దొరికిద్ది, సిల్క్ దొరికిద్ది, ప్యూర్లు దొరుకుతాయి, పట్టు కూడా దొరుకుతుందండి.
హ్మ్. ఓకే.
ఒకసారి షాప్ విజిట్ చేశారనుకోండి, మీకు ఎన్ని మోడల్స్ ఉంటాయో అన్ని మోడల్స్ చూపిస్తాను పర్టికులర్గా.
ఓకే.
ఇప్పుడు నేను మామూలుగా వీడియో కోసమే ఇవన్నీ చూపించగలిగాను, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి.
హ్మ్.
బై రిక్వెస్ట్ కొంచెం షాప్ విజిట్ చేయండి. కొత్తగా ఓపెన్ చేసాము మేము, ఓపెన్ చేసి కూడా నెల అవుతుంది.
ఓకే.
మ్యాక్సిమం అందరూ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు షాప్కి.
హ్మ్.
ఇంకా కొత్త కస్టమర్స్ కోసం మేము వెయిట్ చేస్తూ మీకు వీడియో ప్రపోజ్ వీడియో వదులుతున్నామండి.
ఓకే.
కంపల్సరీగా ఒకసారి షాప్ విజిట్ చేయండి.